ఈరోజు శభాష్గూడెం గ్రామంలో వీరభద్రస్వామి శివాలయం వద్ద గ్రామస్తులందరం మేము సమావేశం అవ్వడం జరిగింది. మరి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్ననే ఈ సిద్దిపేట డిఐ గారు ఈ యొక్క భూమి కొలుద్దామని చెప్పేసి వారు నోటీసులు ఇవ్వడం జరిగింది. వాస్తవికంగా ఏంటంటే 1982 సంవత్సరంలో ఈ భూమికి సంబంధించిన అప్పటి ఓనరు ఉప్పల్ రామచంద్రయ్య గారు ఈ శివాలయము శభాష్గూడెంలోని వీరభద్రస్వామి శివాలయానికి ఈ గుడి డెవలప్మెంట్ మరియు అర్చకుని యొక్క జీతభత్యాల కోసం అని చెప్పేసి 7 ఎకరాల 30 గుంటల భూమిని 705 సర్వే నెంబర్ నాగపూరి గ్రామ రెవెన్యూ పరిధిలో 705 సర్వే నెంబర్లో 7 ఎకరాల 30 గుంటల భూమిని గుడికి దానపూర్వకంగా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి 1983 నుంచి మొదలుకొని 2010 వరకు పహానీలలో అనుభవదారు కాలంలో వీరభద్రస్వామి శివాలయం పేరు రావడం జరిగింది. రికార్డులో కూడా నమోదైంది. అంతేకాకుండా అప్పటి ఎండోమెంట్ కమిషనర్ గారు కూడా ఈ భూమిని, ఈ యొక్క దేవస్థానం భూమిని, దేవాలయాన్ని 2007 సంవత్సరంలో 43 రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన కాలానుగుణంగా వచ్చిన పరిస్థితుల వల్ల అక్కడ ఉన్న వాళ్ళ ఉప్పల రామచంద్ర ఎవరైతే పట్టదారు ఉన్నారో ఆ పట్టదారు వల్ల కూతురు, ఒకే ఏకైక కూతురు ఉన్నది వారికి. ఆ కూతురు వల్ల అంటే ఎలిశాల ఉప్పల రామచంద్ర, సారీ, ఉప్పల రామచంద్ర కొడుకు మన్మడు ఎలిశాల ఆనంద్ కుమార్ ఈ వాళ్ళ తల్లి పేరు మీదకి ఎక్కించి తర్వాత తన నుంచి మళ్ళీ దొంగ పట్టా మార్పిడి చేసుకోవడం జరిగింది. తప్పుడు ధృవపత్రాలతో 2013 సంవత్సరంలో ఈ యొక్క భూమిని వారి పేరిట పట్టా నమోదు చేసుకోవడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గ్రామస్తులు అటు భూమిని వాళ్ళు ఎవరైతే పట్టదారులు ఉన్నారో పట్టదారులు అన్యాక్రాంతం చేద్దామని చూస్తే గ్రామస్తులు అందరూ 2013 నుంచి దాదాపు ఇప్పటి 2024 వరకు పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం జరుగుతుంది. మరి 2020 అప్పటి టీఆర్ఎస్, మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో 2020 జనవరి 2వ తారీఖు నాడు ఏర్పాటు చేసిన రెండవ విడత పల్లె ప్రగతి కార్యక్రమంలో ఇక్కడ గ్రామసభ ఏర్పాటు చేసుకొని ఇదే దేవాలయం సంబంధించిన భూమిలో ఒకవైపు శ్మశాన వాటిక ఉంది. అక్కడ శ్మశాన వాటిక నిర్మాణం కోసం నిర్మాణం చేపడితే ఆ యొక్క పట్టాదారులు అన్యాయంగా అక్రమంగా పట్టా చేసుకున్న పట్టాదారులు మాపై కేసులు చేసి దాదాపు 4 సంవత్సరాల నుంచి నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇటు ఆస్తిని, ఇటు భూమిని దేవాలయానికి దక్కాలని చెప్పేసి గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున గ్రామస్తులందరం కలిసి ఉద్యమం చేస్తా ఉన్నాం. దానికి సంబంధించిన ఇంజక్షన్ ఆర్డర్ కూడా వార్త ఇవ్వడం జరిగింది. వాళ్ళ స్టే వేకేట్ చేసి మేము కూడా గ్రామస్తులందరం కలిసి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. ఇవన్నీ కోర్టు కేసులు ఉన్నప్పటికీ, ఇవన్నీ చిక్కుముళ్ళు ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు వాళ్ళు అన్యాక్రాంతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా డిఐ గారు నిన్న సర్వేకు ఏదైతే నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులు నిలుపుదల చేసి సర్వే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఇక్కడికి కనుక ఎవరైనా ఈ భూమిని అన్యాక్రాంతం చేసుకోవడానికి వచ్చినా, సర్వే చేయడానికి వచ్చినా, ప్రభుత్వం పట్టించుకోకపోయినా, ప్రభుత్వ అధికారులు పట్టించుకోకపోయినా ఈ యొక్క గ్రామ ప్రజలందరూ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ భూమిని మాత్రం పోనీయము. ఖచ్చితంగా వీరభద్రస్వామి శివాలయంకి ఈ భూమి దక్కే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, అధికారులు చొరవ తీసుకోవాలి. మా ఉద్యమం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. భూమిని పోతే శభాష్గూడెం ప్రజల ప్రాణాలన్నా పోవాలి తప్ప భూమిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో, శభాష్గూడెం ప్రజలంటే మా ప్రాణాలు పోవడానికైనా మేము అర్పించడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో భూమిని కూడా వదులుకోమని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. తప్పకుండా డిఐ గారు ఈ సర్వే నిలిపేసి ఖచ్చితంగా రెవెన్యూ రికార్డులు మరొకసారి పునఃపరిశీలించి, కోర్టు వ్యవహారాలు పరిశీలించి ఈ గ్రామస్తులకు, ఈ దేవాలయానికి ఈ భూమి చెందే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. జై శభాష్గూడెం, జై వీరభద్రస్వామి.
Siddumudiraj working YouTube channel subscribe చేయండి.